నమస్తే, welcome to DDC news. Adilabad జిల్లా బజార్ హత్నూర్లో నేడు ఏజెన్సీ బంద్ కు పిలుపునిచ్చిన తుడుం దెబ్బ ఆదివాసీ అనుబంధ సంఘాలు జీవో నెంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలని, ఐటీడీఏలో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని మరియు పెస చట్టాన్ని అమలు చేయాలని, భారత రాజ్యాంగంలో ఏజెన్సీ ప్రాంతంలో కల్పించిన ప్రత్యేక చట్టాలను అమలు చేయాలని తదితర డిమాండ్లతో 9 తెగల ఆదివాసీ సంఘాలు ఉమ్మడి జిల్లాలోని ఏజెన్సీ బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో బజార్ హత్నూర్ పరిధిలో వ్యాపార సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మరియు జిల్లా తుడుం దెబ్బ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు telangana రాష్ట్రం మొత్తం మీద ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున బంధు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంధులో భాగంగా రాష్ట్ర కమిటీ తుడుందెబ్బ ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు ఏదైతే బజార్ హత్నూర్ మండల కేంద్రంలో బంద్ కొనసాగిస్తుందో ఇది పూర్తిగా ప్రశాంతంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ బంద్కు గల కారణాలు, మా ఎజెండా ఏంటంటే, ముఖ్యంగా ఆదివాసులలో ఉన్నటువంటి ఐటీడీలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ప్రత్యేకంగా ఆదివాసుల కోసమే కేటాయిస్తూ స్పెషల్ డిఎస్సి వేయాలని చెప్పేసి మా ప్రత్యేక డిమాండు. దాంతోపాటు ఏదైతే ఆదివాసుల కోసం హక్కులైనటువంటి చట్టాలైనటువంటి ఉన్నాయో 1 ఆఫ్ 59 కానివ్వండి, 1 ఆఫ్ 70 కానివ్వండి, 5th schedule కానివ్వండి, 6th schedule కానివ్వండి, ఇవి యథావిధిగా ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి మేము ఆదివాసుల పక్షాన ప్రత్యేక ఈ డిమాండ్లు పెడుతూ ప్రత్యేకంగా వీటిని నెరవేర్చాలని చెప్పేసి మేము బంధును పిలిపించి ఈరోజు బంధు విజయవంతం చేస్తున్నాము. మరి ఆదివాసులకు ఏదైతే ప్రత్యేకంగా కేటాయించినటువంటి భూ చట్టాలైనటువంటి పేసా కానివ్వండి, తర్వాత 1 ఆఫ్ 70 కానివ్వండి, ఈ 5th షెడ్యూల్లో ఏదైతే భూభాగంలో ఉన్నటువంటి 18,000 హెక్టార్లో ఉన్నటువంటి 1 ఆఫ్ 70 చట్టాన్ని, పీసా చట్టాన్ని అమలు చేస్తూ ఏదైతే ప్రత్యేకంగా ఆదివాసులు పొడు భూములు సాగు చేస్తున్నారో వాటిని ఖచ్చితంగా పట్టాలు ఇవ్వని చెప్పేసి ఈ అన్ని డిమాండ్ల పైన ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం మేము బంధు పిలుపునిచ్చాము. ఈ బంధులో భాగంగా బజారత్తుల్లో ప్రత్యేకంగా బంధు కొనసాగుతుంది. బంధు విజయవంతమని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.